అయితే లైవ్ రావడానికి గల కారణం ఏంటంటే, సమాజంలో చూసుకుంటే రోజు రోజుకు ఈ గొడవలు, హత్యలు, ఆత్మహత్యలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. అంటే చిన్న విషయానికి కానీ ఎటువంటి అసలు చంపేయడాలు, చిన్న చిన్న తప్పులకే సర్ది చెప్పుకునేటోళ్ళు పోయి ఈ ఆత్మహత్యలు, హత్యలు చేసుకోవడం అయితే జరుగుతున్నది. సొసైటీలో రోజు రోజుకు పెరిగిపోతుంది వీటి సంఖ్య. చూసుకుంటే మన telangana రాష్ట్రంలో హైదరాబాద్లోని meerpetలో ఒక అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక భార్య భర్తలు ఇద్దరు, ఆ భర్త వివాహేతర సంబంధం పెట్టుకున్నది భార్యకు తెలిసిందని ఆ భార్యను ముక్కలు ముక్కలుగా నరికి వాటర్ హీటర్లో ఉడికించి ఆ మాంసాన్ని ముద్దలుగా చేసి ఆ సంచుల్లో నింపి చెరువులో పాడేయడం జరిగింది. ఇంతటి ఘోరమైన ఘటనను మనము ఇంత క్రూరంగా ఒక మానవుడు చేసేటువంటి ఒక జంతువు కంటే హీనంగా, జంతువు కంటే క్రూరంగా మానవుడు మారతాడానికి దీనికి ఉదాహరణ చెప్పుకోవచ్చు. మనుషులు ఎంత ఘోరంగా తయారంటే అంత ఘోరంగా తయారు. సమాజంలో ఈ ఎవరైతే ఉన్నారో భార్య భర్తలు వారి యొక్క సంసారంలో ఇలాంటి ఇష్యూస్ చాలా మటుకు జరుగుతున్నాయి. ఏంటంటే భర్త వివాహేతర సంబంధం వేరమ్మాయితో దిగిన ఫోటోలు ఆ భార్య కనబడడంతో ఆ భార్యను తలతో తిట్టి కొట్టి తలను గోడకు బాదడంతో భార్య అక్కడనే చనిపోయింది. ఆ భార్యను ముక్కలు ముక్కలుగా నరికి బొక్కలు ఎముకలను ఒక సైడ్గా మాంసం నుంచి వేరు చేసి ఆ మాంసంను వాటర్ హీటర్లో ఉడికించి ఆ సంచులు గోనె సంచులు వేసి చెరువులో పాడేయడం అనేది అది ఎంతటి ధైర్యం అంటే అయినా కూడా ఆయన చేసింది వచ్చేసి ఒక ఓటీటీ సినిమాలో వచ్చిన సినిమాల ఆధారంగానే దాన్ని చూసే ఇలా చేశానని పోలీసులు కూడా చెబుతున్నారు. అసలు వివరాలకు వెళ్ళినట్టయితే meerpetలోని భార్యను కిరాతకంగా హత్య చేసి ముక్కలుగా నరికి కేసులో సంచలన విషయం. సమీపాన బంధువైన ఓ మహిళ వివాహేతర సంబంధం పెట్టుకుందని ఆమెతో కలిసి ఉండేందుకు భార్యను ముక్కలు ముక్కలుగా నరికి చెరువులో పాడేయడం జరిగింది. ఎంతటి క్రూరంగా మారారంటే జనాభా అంత క్రూరంగా మారారు. ఇలాంటి వాటిని అసలు ప్రతి ఒక్కరూ ఇలాంటి వారిని శిక్షించాలా, చంపేయాలి. అసలు ఏ విధంగా తయారయ్యారు? ఎన్ని న్యాయ వ్యవస్థలు, ఎన్ని కేసులు, ఎన్ని పోలీస్ వ్యవస్థలు ఉన్నా కూడా చంపేయడం అనేది ఎంత దారుణం. అసలు ఇద్దరు పిల్లల తల్లిని చంపేయడం అనేది చాలా దారుణం. ఇంకా అసలు విషయాల్లోకి వెళ్తే వాళ్ళ భార్య వచ్చేసి ఒక హౌస్ వైఫ్గా ఉండి ఇలా వాళ్ళ భర్త వివాహేతర సంబంధం పెట్టుకుందని ఆ ఫొటోస్ మొబైల్లో చూసినప్పుడే ఆమెను చంపేసి ఆ ఇద్దరు పిల్లల్ని తన సోదరైనటువంటి meerpetలో meerpetలో ఆ ఇద్దరు పిల్లల్ని తన సోదరి దగ్గర విడిచిపెట్టి వాళ్ళ భార్యను ఈ చంపేద్దామని ప్లాన్ వేసుకొని చంపేసి ఇంత కిరాతకంగా వివాహేతర సంబంధం పెట్టుకున్న ఆమెతోటి ఉండాలని, జీవితం గడపాలని ఆమెను కుట్రపూరితంగానే చంపేశాడు. ఎంతటి ఘోరం అసలు. భార్యకు తెలియడంతో గొడవ. అసలు ఏపీలోని ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువుకు చెందినటువంటి పుట్ట గురుమూర్తి, అదే గ్రామానికి వెంకట మాధవి 13 ఏళ్ల క్రితమే వివాహమైంది. వీళ్ళకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఆ ఆర్మీలో జవాన్గా పనిచేసినటువంటి సుబేదార్ పదవి విరమణ తీసుకున్నటువంటి గురుమూర్తి ఒక డిఆర్డిఓ కాంట్రాక్ట్ భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నాడట. సమీప బంధువు అయిన మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్న విషయం భార్యకు తెలిసింది. అలా తెలియడంతో భార్యను అతి కిరాతకంగా నరికి, ముక్కలు ముక్కలుగా నరికి, పార్ట్స్ పార్ట్స్గా నరికి, ఆ బాడీలో ఎముకలను మాంసాన్ని వేరు చేసి వాటర్ హీటర్లో ఉడికించి చెరువులో పడేసి, అతి కిరాతకంగా చెరువులో పడేసి ఈ జంతువు కంటే క్రూరంగా చంపేశాడు. ఇంతటి ఇది ఒక సంచలనం అనుకోవచ్చు, సంచలనమైన న్యూస్. ఇలాంటివి ఇంకా ఒకరిని చూసి ఒకరు కిరాతకంగా జరుగుతూనే ఉన్నాయి. అయితే సంక్రాంతి సందర్భంగా గురుమూర్తి తన ఇద్దరు పిల్లల్ని నగరంలో ఉండే తన సోదరి దగ్గర దింపాడు. 13, 14 తేదీల్లో మాధవితో కలిసి ఉదయం సోదరి ఇంటికి వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చాడు. 15న ఉదయం గురుమూర్తికి భార్యకు గొడవ జరిగింది. వచ్చేసి ఆ గొడవ మహిళ భర్త దిగిన ఫోటోల గురించి అడిగింది. అప్పటికే భార్యను హతమార్చాలనుకుని గురుమూర్తి ఆమె తలను ఘోరంగా బలంగా కొట్టడంతో కింద పడిపోయింది. ఇంతటి ఘోరం అసలు. ఆ వివాహేతర సంబంధం భార్యకు తెలియడంతో ఈ భార్యను ఎలాగైనా చంపాలని ప్లాన్ వేసుకున్నాడు. ఇంతటి సొసైటీలో ఇలాంటివి కేసులు జరగడం అనేది చాలా బాధాకరం అసలు. ఈ అలాంటప్పుడు పోలీసులు ఉన్నారు, చట్ట వ్యవస్థలు ఉన్నాయి, డైవర్స్ తీసుకోవాలా కానీ ఈ సంబంధాల కోసం, పరాయి సంబంధాల కోసం ఇలాంటి తప్పుదోవలు తొక్కి ఒక సొంత భార్యను చంపడం అనేది చాలా సిగ్గుచేటు, చాలా తప్పది. ఈ పోలీసులు అయితే ఈ విషయాన్ని మనకు ఈ సమాచారాన్ని అయితే అందించారు. ఇలాంటి ఈ సమాజంలో ఇలాంటివి ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి వాటిని జరగాలంటే వ్యతిరేకించాలి అసలు. ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటివి ఎలా జరుగుతున్నాయి? తప్పుడు దోవ దొక్కుతున్నారు. భార్య భర్త ఇద్దరి మధ్యలో ఒక థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యి ఇలాంటి వివాహేతర సంబంధాలు పెట్టుకుని తన సొంత పిల్లల్ని కూడా లెక్క చేయకుండా వారికి తల్లిని దూరం చేసి వారి వాళ్ళ కూతురు అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు కూతుర్ని దూరం చేసి ఎంతటి శోక సముద్రంలో నుంచారో అసలు. ఆ క్రూరమైనటువంటి ఆలోచన ఈ యొక్క స్త్రీ యొక్క ఇతర స్త్రీల సోకుపడి, అంటే మోజుపడి, ఈ దీని ద్వారా వస్తుంది. అంటే వివాహేతర సంబంధమే అన్నిటికీ ప్రధాన కారణం అవుతుంది. దాన్ని క్వశ్చన్ చేసినందుకు ఆ భార్యను తల గోడకు బాది చంపేయడం అయితే జరిగింది. ఎంతటి అసలు ఒళ్ళు గగుర్పొడిచే సమాచారం ఇది. ఇంతటి ఈ సమాజంలో మనం ఇలాంటి న్యూస్లు వినడం అనేది చాలా రేర్‌గా ఇట్లాంటివి. అసలు బాడీని పార్ట్స్ పార్ట్స్‌గా నరకడం ఏంది? ఆ వెముకలు సపరేట్ చేసి, శరీరం మాంసం ముద్దల్ని సపరేట్ చేసి, వాటర్ హీటర్‌లో ఉడికించి, ఆ వాటర్ హీటర్‌లో ఉడికించిన మాంసాన్ని తీసి సంచిలో వేసి చెరువులో వేయడం అనేది అసలు ఈ మైండ్ బ్లాక్ అయిపోతుంది ఇలాంటి న్యూస్‌లు వింటే. ఒక మనిషి చేయాల్సిన పనులేనివి. ఒక సింహం దగ్గర, పులి దగ్గర ఇలాంటివి చేసినా అదొక గొంతు నలిమి చంపేసి తన దారిన అది పోతుంది. కానీ దానికంటే ఘోరంగా చంపడం అనేది ముక్కలు ముక్కలుగా నరికి, ఆ చంపేసి ఆ గోడకు బాది వెంటనే ఆ బాత్రూంలో తీసుకెళ్ళి ముక్కలు ముక్కలు కోయడం అనేది, కోసి సపరేట్ చేసి ఉడికించి ఆ మాంసాన్ని చెరువులో పడేయడం అసలు నాకు చెప్తేనే ఎక్స్‌పెక్ట్ చేస్తేనే వేరున్నా అంత ఊహించుకుంటే. ఇలాంటి ఘోరం అసలు. ఇది ఎలా తెలిసిందంటే, ఆ అపార్ట్మెంట్‌లో సీసీటీవీ కెమెరాలో ఉంటే పోలీసులు గమనించి దాన్ని ఆయననే చంపేసి మరుసటి రోజు వాళ్ళ తల్లిదండ్రులకు కాల్ చేసి, "మీ అమ్మాయి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందో నాకు కూడా కనబడడం లేదు, బయటకు వెళ్ళింది, 2 రోజులు అవుతుంది రావడం లేదని" వాళ్ళ ఇంటి వాళ్ళకి సమాచారం ఇస్తే, వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేయగా సీసీ కెమెరాలో అపార్ట్మెంట్లో చూడంగా వాళ్ళ భార్య వచ్చేసి ఆ రూమ్‌లోకి వెళ్ళింది కానీ బయటకు రాలేదు మళ్ళీ. అది సాక్ష్యంతో ఆయనను ఎంక్వైరీ చేస్తే ఇన్ని విషయాలు బయటపడ్డాయి. అపార్ట్మెంట్లో ఇప్పుడు ఎవ్వరు లేరు. అపార్ట్మెంట్లో ఆ భయంతో అందరూ కాల్ చేశారు. అయితే ఈ విషయాలన్నీ రాబట్టేందుకు ఆ పోలీసులు ఇంకా ఇంతటి సమాచారాన్ని అయితే మనకు అందించారు ఆ పోలీసు వారు. meerpetలో ఇంతటి ఘోరమైన సంఘటన జరగడం అనేది అసలు ఘోరం అసలు. ఆమె చనిపోయింది అంటే ఇక ఓటీటీలో ఒక షార్ట్ ఫిల్మ్ వచ్చిందట. ఆ ఫిలిం ఆధారంగానే ఇలా చంపి చేశాడని విశ్వాస బయట చెప్తున్నటువంటి సమాచారం. ఇంతటి ఘోరమైన పరిస్థితిలో కూడా ఇలాంటి వాటిని, ఈ అక్రమ సంబంధాల వల్లనే ఇలాంటి జీవితాలు నాశనం అవుతాయి. ప్రతి ఒక్కరు, ఎవరైనా, అది భార్య అయినా భర్త అయినా, ఇద్దరు అక్రమ సంబంధాల వల్ల కుటుంబం నాశనం అవుతుంది, పిల్లల జీవితం నాశనం అవుతుంది, వారి యొక్క తల్లిదండ్రులు బాధపడతారు, అలా బంధువులు, ఇలాంటివి ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు వివాహేతర సంబంధం పెట్టుకున్న తెలియగానే ఇలాంటివి మనము రోజు రోజుకు గడుస్తూనే ఉన్నాయి. ఇలాంటివి మనము చూస్తూనే ఉన్నాం సమాజంలో.
వచ్చేసి బకెట్ నీళ్ళలోని వాటిని వేసి హీటర్తో బాగా మరగబెట్టాడు. ముక్కలుగా మెత్తగా మారక మాంసాన్ని ఎముకల నుంచి విడదీసి మరో బకెట్లో వేసి రోకలితో దంచి ముద్దగా చేసి, అది ముద్దగా చేసి ఒక సంచిలో వేసి చెరువులో వాడేశాడు. ఎంతటి క్రూరమైన పని అసలు. అతనికి ఆలోచన ఎలా వచ్చింది కానీ ఆ ముద్దలతో పాటు సంచిలో నింపి సమీపంలో ఉన్న చెరువులో వేశాడు. 17వ తేదీ సాయంత్రం భార్య కనిపించడం లేదని వెంకట మాధవి తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పాడు. ఆయననే చేసి చెప్పాడు. మళ్ళీ అలాంటి సంఘటనలు ఈ పోలీసులు ఇవన్నీ అదుపులోకి తీసుకొని ఎంక్వైరీ చేయంగా ఇన్ని విషయాలు బయటపడ్డాయి. ఎవరు వాళ్ళు? క్లూస్ టీం వాళ్ళు, ఫోరెన్సిక్స్ బృందాలు వాళ్ళు ఆ నీళ్ళ బకెట్, వాటర్ హీటర్తో పాటు ఇంట్లో కొన్ని కీలక ఆనవాళ్ళు సేకరించారు. వాటితో ఇవన్నీ బయటపడ్డాయి. ఇంతటి క్రూరమైన పని అసలు. వెంకట మాధవి శరీరం ఆనవాళ్ళు లభ్యమైతే పిల్లల డిఎన్ఏతో పోల్చే అవకాశం ఉన్నది. డిఎన్ఏ మాత్రం పిల్లలది ఒకటే ఉంటుంది కాబట్టి అసలు అన్నీ బయటపడ్డాయి. ఆయన కూడా చెప్పేశారు. ఇప్పుడు అపార్ట్మెంట్లో ఎవరు లేరు, మొత్తం ఖాళీ చేశారు. అంటే సమాజంలో రోజు రోజుకు తలదించుకునే విషయాలే. ఇలాంటి సభ్య సమాజంలో ఎక్కడ లేని ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటివి కనబడుతున్నాయి. ఇతర దేశాల్లో కంటే చూసుకుంటే మన telangana రాష్ట్రాల్లో, ఆంధ్ర రాష్ట్రాల్లో కానీ చూసుకుంటే ఈ అక్రమ సంబంధాల కేసులు అయితే రోజు రోజు పెరుగుతున్నాయి. అక్రమ సంబంధాల వల్ల కుటుంబ వ్యవస్థ, బంధువులు, పిల్లలు, వారి జీవితాలే మొత్తం నాశనం అవుతాయి. కావున ప్రతి ఒక్కరు మరి సంసారంలో థర్డ్ పర్సన్ ఎంటర్ కాకుండా మరి ఇలాంటి అక్రమ సంబంధాలు నచ్చకుంటే డైవర్స్ ఇచ్చి చట్టపరంగా డైవర్స్ ఇచ్చి వారి వ్యక్తిగత జీవితాన్ని వారికి విడిచిపెట్టాలి. కానీ ఇలాంటివి చేసి నిండు ప్రాణాలు బలి చేయొద్దు అసలు. సొసైటీలో ఇలాంటి వాటిని వ్యతిరేకించాలి, అసలు ఇలాంటి వారిని శిక్షించాలి. అప్పుడే కదా స్వేచ్ఛ అనేది ఇవ్వాలి. ఇవన్నీ మనకు ఈ చట్టపరంగా మనం వ్యక్తిగతంగా మరి స్వేచ్ఛ, సమాజ సౌభ్రతత్వం అని వారికంటూ ఒక లైఫ్ ఉంది కాబట్టి వారిని బతకనివ్వాలి. చంపేసే హక్కు ఎవరికి లేదు. చంపేయడం అనేది చట్టపరంగా వారి శిక్షలు వారు వేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ లైవ్ ముగిస్తున్నాను. Thank you for watching.